రవిచంద్ర, ప్రస్తుతం అక్కడ ఒక సందడి వాతావరణం అయితే కనిపిస్తోంది. కూటమి పార్టీల నేతలందరూ కూడా ఆ సందడి వాతావరణంలో ఉన్నట్టున్నారు. ఏం చెప్తున్నారు వాళ్ళు?
అయితే కూటమి మొదటి నుంచి చాలా కాన్ఫిడెంట్ గా ఉంది. ప్రస్తుతం ఎంపీ సీఎం రమేష్ వస్తున్నారు. ఆయన కూడా ఎక్స్ అఫీషియో ఓటర్ గా ఉన్నారు. ఆయనతో పాటు మాజీ మంత్రి గంటా శ్రీనివాస్ కూడా వస్తున్నారు. వీళ్ళిద్దరు కూడా ఎక్స్ అఫీషియో సభ్యులు. ఎక్స్ అఫీషియో సభ్యులుగా వచ్చి ఓటు వేశారు. తాము విజయం సాధించామని విక్టరీ సింబల్ ను చూపిస్తున్న దృశ్యాలను కూడా చూస్తాం. సీఎం రమేష్ ఇక్కడ విక్టరీ సింబల్ ను చూపిస్తున్నారు. సార్, ఈ రోజు విక్టరీని ఎలా చూడాలి సార్?
అందరు
మొత్తం అందరూ ఒకసారి పెట్టేసుకోండి. మొత్తం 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 అందరూ అందరూ ఒకసారి మొత్తం మొత్తం అందరూ అందరూ పెట్టుకోండి.
కింది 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 కొద్దిగా కిందికి.
వాళ్ళ మిత్రులు కూడా రండి, అందరూ రండి. వచ్చారు అందరూ.
ఈరోజు విశాఖపట్నం కార్పొరేషన్ ఏదైతే ఉందో అవిశ్వాస తీర్మానం నెగ్గింది. డెబ్బై నాలుగు మంది ప్రజెంట్ అయ్యారు. మొత్తం డెబ్బై నాలుగు మంది కూడా ఈ అవిశ్వాసానికి అనుకూలంగా చేతులెత్తడం జరిగింది. ప్రిసైడింగ్ ఆఫీసర్ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఈరోజు ఈ కూటమి ఏదైతే ఉందో విశాఖ ప్రజలకు న్యాయం, ధర్మం గెలిచింది. ఏదైతే వైఎస్ఆర్సీపీ జగన్ పాలనకు విశాఖపట్నం వాసులు బాధతో ఉన్నారు. ఈరోజు ఈ కూటమి తరపున రేపు మేయర్ కాబోతున్నారు. న్యాయం, ధర్మం గెలిచింది.
ఓకే, అందరికీ నమస్కారం. ఏదైతే నాలుగు సంవత్సరాల క్రితం రోజు అధి మేయర్ ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ విజయం సాధించిన నేపథ్యంలో ఈ నాలుగు సంవత్సరాలు కూడా.